నిజం మాట్లాడుకోవాలంటే ఈ సాటర్డే ఎపిసోడ్లో అన్యాయం జరిగింది ఆర్మీ పవన్ కళ్యాణ్కి. మండే నుంచి అంటే సోమవారం నుంచి ఈ రోజు వరకు ఆర్మీ పవన్ కళ్యాణ్ రీతుని తిట్టాడు, బూతులు తిట్టాడు, బూతులు తిట్టారు అన్నారు. కానీ ఆ బూతులు తిట్టింది ఏంటి అని ఓన్లీ అడిగారే కానీ ఆ బీప్ వాడు ఏంటి అని మనకు చూపించారో చూపించలేదు. ఎందుకంటే ఆడియన్స్ అనుకోవాలా ఆర్మీ పవన్ కళ్యాణ్ బిగ్ బాస్ ముద్దు బిడ్డ అని అనుకోవాలా. ఎందుకంటే బిగ్ బాస్ రేస్లో ఉన్నాడు, విన్నింగ్ రేస్లో ఉన్నాడు ఆర్మీ పవన్ కళ్యాణ్. ఎలాగైనా బ్యాట్ చేయాలని బిగ్ బాస్ టీం కుట్ర వేసి బ్యాట్ చేశారయ్యా. ఈ రోజు ఆర్మీ పవన్ కళ్యాణ్కి ప్లస్ అయిన ఎపిసోడ్ కాదు, ఈ రోజు కావాలని నెగిటివ్ ఎపిసోడ్ వేశారు. ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏదో తప్పు చేశాడన్నారు కదా, ఆ తప్పు మీరు చూపించండి. తను తప్పు చేసినా కానీ తను తప్పును ఒప్పుకునేవాడు. ఆ తర్వాత సర్లే ఏదో కోపంలో తిట్టేశాడు అయిపోయిందని అందరూ అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమనుకోవాలి ఆడియన్స్ అందరూ, ఏదో తిట్టాడు ఆర్మీ పవన్ కళ్యాణ్కి విన్నింగ్ రేస్ లేదు, విన్నర్ ఇవ్వకూడదని ఆడియన్స్ అందరూ ఫీల్ అవ్వాలని బిగ్ బాస్ వాళ్ళు చేశారని నాకు అనిపిస్తుంది మామ. ఇది మాత్రం నిజం. ఆ తర్వాత తనూజ విషయంలో కూడా తనూజ ఏ తప్పు చేసింది నాకు అర్థం కావట్లేదు. ఆ సర్ఫెక్సెల్ గేమ్లో కూడా బిగ్ బాస్ని ఎదిరించింది ఆ తనూజ. బిగ్ బాస్ని ఎక్కడ ఎదిరించింది స్వామి? అక్కడ సంచాలకగా దివ్య చేసింది తప్పు, ఓకేనా. దివ్య ఎవరికి విన్నింగ్ ఇచ్చింది? బ్లూ టీంకి ఇచ్చింది. అక్కడ నీట్గా ఫస్ట్ టేబుల్ క్లీన్ చేయాలి. సర్ఫెక్సెల్ అంటే ఏంటి? క్లీన్ చేయటం, క్లీన్ చేసే విధానం. ఫస్ట్ క్లీన్ చేసింది ఎవరు? తనూజ అండ్ రీతు వాళ్ళు. ఇక్కడ దివ్య తీసుకున్న డిసిషనే రాంగు. దివ్య బ్లూ టీం ఎప్పుడైతే వాళ్ళు బాగా చేశారు అని అనిందో అప్పుడు తనూజకి కోపం వచ్చి అప్పుడు గట్టిగా మాట్లాడింది. తనకి అన్యాయం జరిగిందనిపించింది కాబట్టే తనూజ గట్టిగా మాట్లాడింది. గట్టిగా మాట్లాడటంలో ఎలాంటి తప్పు లేదు. ఈ రోజు కావాలని నిజం చెప్తున్నా, బిగ్ బాస్ వాళ్ళు ఆర్మీ పవన్ కళ్యాణ్ విషయంలో అయినా తనూజ విషయంలో అయినా కావాలని నెగిటివ్ చేశారు. అది వాళ్ళ ఫ్యాన్స్కి అర్థమవుతుందా లేదా నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. ఆర్మీ పవన్ కళ్యాణ్ బీప్ వాడు చూపించకపోవడం ఆర్మీ పవన్ కళ్యాణ్కి జరిగిన అన్యాయం, మీరు అది గ్రహించండి. ఈ రోజు ఏమీ లేదు, ఆర్మీ పవన్ కళ్యాణ్ తిట్టలేదు తిట్ట తిట్టలేదు అనుకుంటున్నారు కదా, నిజమైన నిజమైన అన్యాయం ఆర్మీ పవన్ కళ్యాణ్కే జరిగింది. ఆడియన్స్ అందరూ ఏం ఫీల్ అవ్వాలా? ఆర్మీ పవన్ కళ్యాణ్ తప్పు చేశాడని ఫీల్ అవ్వాలని బిగ్ బాస్ టీం కావాలని అలా చేశారు. మీకు నా పాయింట్ అర్థమవుతుందా లేదా? ఆ తర్వాత తనూజ విషయంలో కూడా తనూజ ఏ తప్పు చేసింది, తనూజను కూడా టూ మచ్గా అన్నారు. గట్టిగా మాట్లాడదాం, అన్నిటి గురించి మాట్లాడదాం. సంజనా గారి పాపం ఏంట్రా స్వామి, ఆమె తప్పే చేశారు కానీ ఇంత క్లాస్ పీకడం అవసరమా? ఓకేనా? వాళ్ళ డిసిషన్ మీద ఆమె ఉండేది ఏంది నాకు అర్థం కావట్లేదు. ఒకసారి వాళ్ళ డిసిషన్ మీద ఉన్నందుకే వాళ్ళకి ఆమె నెగిటివ్గా వెళ్ళలేకపోతుంది, అంటే వాళ్ళు వాళ్ళని వాళ్ళ గట్టిగా వాళ్ళతో మాట్లాడలేకపోతుంది. అక్కడే ఆమె గేమ్ డల్ అయిపోయింది కదా. మళ్ళీ వాళ్ళ డెసిషన్ మీదే ఆమె ఉంటే ఇంకా మళ్ళీ అదే కదా అనేది అందరూ. ఇంకా వాళ్ళ మీద ఎప్పుడైనా ఎదురెళ్ళింది అనుకో ఆడియన్స్ ఏం ఫీల్ అవ్వాలా? సంజనా గారు చూసారా, వాళ్ళు వాళ్ళు ఉండమంటేనే కదా సంజనా గారు ఉండింది, అదే వాళ్ళు పొమ్మని ఉంటే సంజనా గారు వెళ్ళిపోయారు ఇంటికని. మళ్ళీ ఇప్పుడు సంజనా గారు వాళ్ళ మీద రివర్స్ అయ్యారు అనుకో, చూసారా సంజనా గారు ఇలా గేమ్ ఆడుతున్నారని ఆడియన్స్ ఫీల్ అవ్వాలని ఇలా సంజనా గారిని ఇరుకుని పెట్టారు స్వామి. ఆమె నిజంగా లేడీ శివంగి అనిపించింది. ఆమె మాట్లాడిన మాట తప్పేమో కానీ రీతు అను డిమాండ్ విషయంలో, కానీ ఆ ఈరోజు నాగసారికి ఇచ్చి పడేసింది. ఓకేనా, ఇచ్చి పడేసింది. నాగసారికి కూడా మైండ్ పోయింది. చివరికి బతిమలాడుకుంటున్నాడు, ఉండమ్మా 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 అని. మీరు తిట్టాల్సినవన్నీ తిట్టేసి అనాల్సినవన్నీ అనేసి వాళ్ళు వాళ్ళు ఉండమంటే ఆమె ఉండేది నాకు అర్థం కావట్లేదు. బిగ్ బాస్ టీం లేరా? మీరు డిసిషన్ తీసుకోలేరా? ఆమె ఉండమంటే ఆమె ఉండేది స్వామి, నాకు అర్థం కావట్లేదు. గట్టిగా మాట్లాడదాం, అన్నిటి గురించి మాట్లాడదాం. ఈరోజు ఉన్నది ఉన్నట్టు కక్కేయాలనిపిస్తుంది నాకైతే. ఎందుకు ఇంత కుట్ర చేస్తున్నారు? ప్రోమోస్ ఒకలా ఉంటాయి, ఎపిసోడ్ ఒకలా ఉంటుంది.
ఎవరిని ఎవరికి అన్యాయం చేయాలని చూస్తున్నారు బిగ్ బాస్ టీం? అసలు ఎవరిని లేపాలని చూస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. గట్టిగా మాట్లాడతా. ఫస్ట్ సంచ దివ్య వాళ్ళ టాస్క్ వచ్చింది కదా, ఇక్కడ భరణి గారు టూ మచ్, అది క్లీన్ చేయాలా? సంచాలక డిసిషన్ సంచాలక తీసుకుంది. ఇక్కడ భరణి గారు ఎందుకు టూ మచ్గా మాట్లాడటం? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు, నీకే తెలుసు అని ఓవర్ బిల్డప్ చేయకని తనుజని అంటాం ఎందుకు? భరణి గారిని ఏదో అగ్రెషన్ చూపించు అగ్రెషన్ చూపించమన్నారు కానీ ఇంత ప్రతి దానికి ఓవర్ అగ్రెషన్ కాదు. ఉన్నదాని చోట లేని చోట అగ్రెషన్ చూపిస్తే అగ్రెషన్ అనిపించదు అది, ఓకేనా? అక్కడ తనూజ ఏముంది, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, నాకు అనిపించింది నేను చెప్తున్నా, అందులో తప్పే ఉందండి, అందులో ఎలాంటి తప్పు లేదు. తనూజకు అనిపించింది తను చెప్తుంది, అందులో ఎలాంటి తప్పు లేదు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, ఆ తర్వాత లోడా లోడా వాగకు అన్నారు భరణి గారు. ఈ రెండు విషయాలు అయితే నాకు అస్సలు నచ్చలేదు భరణి గారు అలా అనటం. మనకి ఫ్రైడే ఎపిసోడ్లో అది జరిగింది, ఆ సాటర్డే ఎపిసోడ్లో మనకు చూపించారు. ఆ తర్వాత డెమాన్ రీతు మళ్ళీ ఫైటింగ్ అయ్యా. వీళ్ళని ఎన్నిసార్లు ఎంత ఎంత చెప్పినా వీళ్ళు మారరు, వినరు, ఓకేనా? ఆ రోజు నామినేషన్స్లో రీతు రావటం డెమాన్కి నచ్చలేదంట. మరి నచ్చనప్పుడు ముఖం మీదే మూతి మీదే ఆ రోజే రీతు ఆర్మీ పవన్ కళ్యాణ్కి ఇక్కడ పట్టుకొని చెప్పావు కదా, మరి రీతు దగ్గరికి వెళ్ళి నా నామినేషన్ అమ్మా నువ్వు మధ్యలోకి రాగాకమ్మా ఆ రోజు నువ్వు గట్టిగా చెప్పుంటే ఇంత పంచాయతీ ఇంత లుల్లి అయ్యేది కాదు కదా. అయ్యా డెమాన్ పవన్ అయితే మైండ్ లెస్ గేమ్స్ ఆడుతున్నాడు అయ్యా. ఆర్మీ పవన్ కళ్యాణ్ కెప్టెన్సీలో తన్నే చూస్ చేసుకుని తనకే ఛాన్స్ ఇచ్చినా కానీ ఈ రోజు ఏమన్నాడు బ్యాక్ స్టాపర్లో, నన్ను ఎరగా వేసాడు, నన్ను పంపించాలని చూశాడు, నాకు ఎప్పుడు హెల్ప్ చేయలేదని మాట్లాడుతున్నాడు. Mind less game army Pawan Kalyan. నువ్వు బాధపడితే ఆర్మీ పవన్ కళ్యాణ్ బాధపడుతున్నాడే, అది నీకు అర్థమవుతుందా? అదైతే అర్థం కాదు. ఏ కాడికి పవన్ కళ్యాణ్ వచ్చాడు ఆర్మీ పవన్ కళ్యాణ్ని గుచ్చతానే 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 ఉండు. అయ్యా Demon Pavan game Demon Pavan dull చేసుకుంటున్నాడు, పడిపోయేలా చేసుకుంటున్నాడు. ఇది మాత్రం నిజం. మైండ్ ఉండి ఆడుతున్నాడు, మైండ్ లేక ఆడుతున్నాడు, అర్థం కావట్లేదు. ఆ తర్వాత సాటర్డే ఎపిసోడ్లో ఆర్మీ పవన్ కళ్యాణ్ నాగార్జున గారు సెల్యూట్ చేశారు. ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది, ఓకేనా? ఆ తర్వాత సంజన సంజన మ్యాటర్ అయ్యా, సంజన మ్యాటర్ గట్టిగా మాట్లాడుకుందామా. ఆ సంజన గారు పర్సనల్ ఎజెండా మీద చేశారు అంటున్నారు. పర్సనల్ ఎజెండా అయితే కాదు, నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే ఆ రోజు సంజన గారు కాదు రీతు నామినేట్ చేసింది, రీతు నామినేట్ చేసింది సంజన గారిని. రీతు ఎన్నిసార్లు ఫోర్ వీక్స్ నుంచి ఫైవ్ స్టార్మ్స్ వచ్చినప్పుడు మీ అప్పటి నుంచి మీ గేమ్ బాగాలేదు, మీ గేమ్ బాగాలేదు, మీ గేమ్ బాగాలేదని ఫోర్ వీక్స్ నుంచి డైరెక్ట్ నామినేషన్ సంజన గారిని ప్రతిసారి పొడస్తానే ఉందే రీతు. అది తప్పు కాదా? అది ఎవరికి కళ్ళకి కనిపించలేదా? సంజన గారు మాట్లాడిన మాట తప్పు, నేను కరెక్ట్ అని అనట్లేదు, ఓకేనా? ఆమె ఒక అమ్మాయి గురించి ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసింది, రీతు గురించి పక్క పక్కనే ఉంటున్నారు అని అనటం మాత్రం తప్పే. అది రైట్ అని నేను ఎప్పుడు అనను, మనిషి అన్నం తిన్న మనిషి ఎవడు అనడు, ఓకేనా? అది తప్పే. కానీ ఆమెకి వన్ అవర్ క్లాస్ స్పీకర్ చూసారు బిగ్ బాస్ టీమ్, అది రాంగ్ అంటున్నాను. అంత క్లాస్ అవసరం లేదమ్మా, ఓకేనా? వన్ అవర్ ఏంటంట టూ మచ్ క్లాస్. మళ్ళీ ఆమెని ఆమె ఉంటానన్నప్పుడేమో డిసిషన్ మాది కాదమ్మా బిగ్ బాస్ది, మీరు నువ్వు వెళ్ళిపోవాలి అంటారు. ఆ తర్వాత వీళ్ళు నలుగురు డిసిషన్ అన్నప్పుడు సరే సార్ వాళ్ళ నలుగురు డిసిషన్ మీద అయితే నేను ఉండను సార్, నేను వెళ్ళిపోతా సార్ అంటే అలా కాదమ్మా, ఇక్కడ కూడా వాళ్ళ డిసిషన్ మీద నువ్వు వెళ్ళాలి కానీ నీ పర్సనల్గా నువ్వు వెళ్ళకూడదని మళ్ళీ అడుక్కుంటున్నారు. ఎందుకు అడుక్కోవడం ఎందుకు, అంత గట్టి గట్టిగా మాట్లాడటం ఎందుకు, ఓకేనా? ఆమె తప్పు చేసింది నేను కాదనట్లేదు, కానీ ఓవర్గా అతిగా అతి బిల్డప్ చేశారు బిగ్ బాస్, గట్టిగా ఇచ్చి పడేసింది సంజన, ఓకేనా? ఆమె తప్పు అయి ఉండొచ్చు కానీ చెప్తున్నావా, ఆమె చెప్పే విధానమే తప్పైంది. కానీ ఫస్ట్లో కూడా మనకు అలా అనిపించిందా లేదా? ఓవర్గా సోది మాటలు మాట్లాడుకోవద్దు, ఓకేనా? ఫస్ట్లో మీకు అనిపించలేదా? అనిపించే ఉంటుంది. ఏంట్రా నాయన వీళ్ళని. ఈ రోజు సాటర్డే ఎపిసోడ్లో కూడా మళ్ళీ గొడవ.
గొడవ కలిసిపోతారు, గొడవ కలిసిపోతారు, అదే కంటెంట్ చూపిస్తుంటారు ఇరవై నాలుగు గంటలు. బిగ్ బాస్ టీం కూడా మనకు అదే చూపిస్తుంటారు. మనకు అదే అనిపించింది. సంజన గారికి ముఖం మీద మూతి మీదే చెప్పారు, ఓకేనా. కానీ ఆమె చెప్పే విధానం నామినేషన్స్లో పక్క పక్కన కూర్చొని ఉంటున్నారు అన్నది తప్పు, ఓకేనా. ఆమెకు అనిపించినప్పుడే చెప్పుంటే బాగుండేది, ఓకేనా. ఇలా చెప్పడం అయితే తప్పు. తనూజ కూడా అదే అనిపి అదే అనింది, మీకు ఎప్పుడైతే అనిపించిందో ఓకేనా వాళ్ళిద్దరూ బాగా లేరని నీకు అనిపించిందో అప్పుడే చెప్పుంటే బాగుండేదని తనూజ కూడా అనింది. నాయన అంత క్లాస్ వీళ్ళ నలుగురు డెసిషన్ మీద ఉండాలి అంట, సారీ చెప్పి ఉండాలంట. పాపం చివరికి ఆమె సార్ నేను చెప్ప నేను నాకు అనిపించింది నేను చెప్పాను, నేను సారీ ఎందుకు చెప్పాలని తను సంజన గారు చివరి దాకా ఆమె మాట మీద నిలబడ్డారు. ఎలాగైనా బిగ్ బాస్ నాగార్జున గారు అమ్మ సంజన ఎక్కడ వెళ్ళిపోద్దాం మళ్ళీ అది ఇదని ఆమె ఉండాలని వాళ్ళకు ఉంది, కానీ ఎక్కడ వెళ్ళిపోద్దని సారీ చెప్పు కూర్చో సంజన, సారీ చెప్పు కూర్చో సంజన అని బతీలు ఆడుకుంటున్నారు నాగార్జున గారు. అంత బతీలు ఆడుకునేటప్పుడు ఎందుకయ్యా అంత ఓవర్ డోస్ వేసుకోవడం. ఆ తర్వాత డెమాన్ డెమాన్కి కళ్యాణ్కి అప్రిషియేషన్స్ అయితే జరిగినాయి మామ, నాకు టూ గుడ్ అనిపించింది, సూపర్గా ఆడారు, అప్రిషియేషన్ జరిగినాయి. ఇక్కడ Kalyan నాకు నచ్చాడు. సార్ నాగార్జున గారు అడగల, కళ్యాణే ఒప్పుకున్నాడు డెమాన్ కావాలని డెమాన్ కావాలని ఏం చేయలేదు సార్, అలాగా గేమ్లో నన్ను ఆపటానికే డెమాన్ అలా చేశాడు అని ఒప్పుకున్న విధానం అయితే నాకు టూ గుడ్ అనిపించింది మామ, ఓకేనా. మీకు అనిపించలేదా? డెమాన్ మాత్రం నాకైతే ఆర్మీ పవన్ కళ్యాణ్ మాత్రం ఇలా ఒప్పుకోవటం నిజమైన మనిషి అనిపించాడు స్వామి. అదే ఆర్మీ పవన్ కళ్యాణ్ డెమాన్ మీద అగ్రెషన్ అయ్యి సార్ కావాలనే చేశాడు అది ఇదంటే డెమాన్ టూ మచ్గా నెగిటివ్ అయితే అయ్యా అయ్యేవాడు. కానీ ఇక్కడ పల్ Kalyan తీసుకున్న డెసిషన్ వల్ల డెమాన్కి చాలా మంచి జరిగింది, లేకపోతే డెమాన్ అన్యాయం అయిపోయేవాడు. ఆ తర్వాత గట్టిగా మాట్లాడదామా. ఆ తర్వాత రీతు రీతు నువ్వు మధ్యలోకి రావటం వల్లే కదమ్మా ఇంత గొడవ అయిందని గట్టిగా అడిగారు మామ. నిజంగా ఆ రోజు కూడా రీతు మధ్యలోకి రావడం వల్లే అంత పెద్ద గొడవ అయింది. అదే రీతు నామినేషన్స్లో మధ్యలోకి రాకుండా ఉంటే అంత పెద్ద గొడవ అయ్యేది కాదు. మూతి మీద ముఖం మీద నాగార్జున గారు రావడం నాకు చాలా బాగా నచ్చింది. డెమాన్ మాట్లాడుకుంటాడు కదా, డెమాన్ ప్రాబ్లం ఏదో, నువ్వెందుకమ్మా రీతు ప్రతిదానికి మధ్యలోకి వస్తున్నావు అని గట్టిగా అన్న విషయం నాకైతే సూపర్గా నచ్చింది. ఇక్కడ డెమాన్ నాకు నచ్చింది ఏంటంటే ఆ రోజు సంజనా గారి విషయంలో, సంజనా రీతు విషయంలో డెమాన్ వినలేదంట, అక్కడే ఉన్నాడు కదా వినకపోవడం ఏంటి. ఆ తర్వాత Kalyan కెప్టెన్సీలో ఆ జెండా ఎగరేసి Kalyan డెమాన్ కోసం ఆగాడు కదా, అది చూడలేదంట. ఈ వినలేదు చూడలేదు మనసులో అనుకోవటాలు ఏంటో ఈ డెమాన్ నాకు అర్థం కావట్లేదు. ఇది మైండ్లెస్ గేమ్ అయ్యా, ఇలా ఆడితే డెమాన్ అయితే కష్టం. ఆ తర్వాత భరణి అండ్ దివ్య వీళ్ళ మ్యాటర్ గురించి మాట్లాడారు. మా సర్ఫ్ ఎక్సెల్ గేము ఇంకా మీరు ఎండింగ్ పెట్టకపోతే మీకు మేము ఎండింగ్ పెట్టాలి అనిపించింది. నాకు కూడా చీదర పుడుతుంది మామ, తిప్పి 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 చూపిస్తున్నారు దాన్ని, ఎన్నిసార్లు చూపిస్తారు, ఎంత చూపిస్తారు, మాకైతే చూడాలని లేదు. దివ్య కూడా అక్కడ తీసుకున్న డెసిషనే నాకు నచ్చలేదు. ఎలాగైనా భరణి గారిని విన్ చేయాలని చూసింది, లేకపోతే ఫస్ట్ క్లీన్ చేసింది ఎవరు, రీతు అండ్ తనూజ కదా, వాళ్ళు క్లీన్ చేస్తే వీళ్ళకి విన్నింగ్ ఇచ్చేస్తుంది ఏంది, ఇంకెందుకు ఈ గేమ్స్ ఆడటము. ఇది తనూజనే కరెక్ట్ గట్టిగా అడిగింది తను తప్పు లేనప్పుడు. తనూజ బిగ్ బాస్ని ఎదిరించింది అంటారేంటి, నాకు అర్థం కావట్లేదు. బిగ్ బాస్ని ఎక్కడ ఎదిరించింది? మీకు నచ్చిన సంచాలకులే పెట్టుకోండి అనింది, ఓకే అక్కడే జరు అది అదే కదా జరుగుతుంది. దివ్య ప్రతిసారి తనూజాని తీసేయడం, ఎవరో ఒకరిని గెలిపించడం, తనూజాని తీసేయడం, ఎవరో ఒకరిని గెలిపించడం, తను అనుకుంది చెప్పింది.
ఆ తర్వాత మామ నిజం చెప్పండి, సంజనా గారి మ్యాటర్లో ఓవర్ డోస్ అయితే అయ్యారు. కళ్యాణ్ని నిజంగా తొక్కాలని చూశారు. ఇక్కడ Kalyan బిగ్ బాస్ ముద్దు బిడ్డ కాదు, అది మీరు అర్థం చేసుకోండి. తనూజాని తొక్కేశారు, తెయ్యని చెయ్యని తప్పుకి గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. కళ్యాణ్ని ఏదో లేపుతున్నారు అనుకోవద్దు స్వామి, ఆ బీపు వాడు యూజ్ చేశాడు అన్నారు కదా, అది క్లారిటీగా మనకు చూపించలేదు. ఇంకా ఆడియన్స్ ఏమనుకోవాలా, Kalyan తప్పు చేశాడు అని అనుకోవాల్సిందే, అలాగే చేశారు. ఆ తర్వాత మీకు ఎనిమి ఎవరు, బ్యాక్ స్టాపర్ ఎవరు అని ఇచ్చారు మామ. Kalyan అయితే డెమాన్కి ఎనిమి ఇచ్చాడు, బ్యాక్ స్టాపర్ ఇచ్చాడు, ఇమాన్యుయల్కి ఎనిమి ఇచ్చాడు. ఇమాన్యుయల్ టఫ్ కాంపిటేటర్స్, అందుకని ఎనిమి ఎనిమి ఇచ్చాడు. బ్యాక్ స్టాపర్ డెమాన్కి ఇవ్వడమే కరెక్ట్, లేకపోతే డెమాన్ ఎన్నిసార్లు పడుస్తున్నా నాకు అర్థం కాలేదు. లాస్ట్ వీక్ కెప్టెన్సీని కూడా రీతుకు ఛాన్స్ ఇవ్వకుండా నీకు నీకు ఇస్తున్న ఛాన్స్, నీకు ఛాన్స్ ఇవ్వట్లేదు అని అందరూ అనుకుంటున్నారు, అందుకే నేను నీకు ఛాన్స్ ఇస్తున్నాను నీట్గా నిజాయితీగా ముఖం మీదే చెప్పాడు. అది అర్థం చేసుకోవట్లా డెమాను, పొడి చేద్దాం అంతే. ఆ తర్వాత డెమానుయల్ ఇమాన్యుయల్కి ఇచ్చాడు ఎనిమి, టఫ్ కాంపిటేటర్ సార్, బాగా గేమ్ ఆడుతున్నాడు అని. ఆ తర్వాత కళ్యాణ్కి బ్యాక్ స్టాపర్ ఇచ్చాడు, అదే కెప్టెన్సీలో నన్ను కావాలని ఎరగా వేసాడు, నన్ను తీసేయాడు ఫస్ట్, నన్ను ఆ మానిస్టర్ దగ్గరికి ఫస్ట్ డెమాన్ పంపించాడంట. అయ్యా అక్కడ అందరూ బ్లూ టీము అందరూ కలిసి ఆడదామంది ఆర్మీ పవన్ కళ్యాణ్, ఓకేనా. నువ్వు వెళ్ళి ఇంకా నువ్వు వెళ్ళి ఇమాన్యుయల్తో పెట్టుకున్నావు, రెడ్ టీంతో నువ్వు వెళ్ళి క్లోజప్ ఆడించుకొని వాళ్ళతో కలిసిపోయి ఇక్కడ ఆర్మీ పవన్ కళ్యాణ్ నువ్వు చేసావు అన్యాయం, ఆర్మీ పవన్ కళ్యాణ్ నీకు చేయలే అన్యాయం, మీరందరూ కలిసి అతను పొడిచారు ఎన్నుపోడు, అతను గట్టిగా మాట్లాడాలా. నీకు బ్యాక్ స్టాపర్ ఇవ్వడం కరెక్టే కాదు, నువ్వు demon Pawan army Pawan Kalyan back stopper ఇవ్వడం అయితే తప్పు, ఓకేనా. ఆ తర్వాత ఇమాన్యుయల్ ఎనిమి రీసెంట్గా కాంపిటీషన్ Kalyan పడాల ఎనిమి అంట, బాగా గేమ్ ఆడుతున్నాడని. ఆ తర్వాత డెమాన్ వెన్నుపోటుదారుడు, మొన్న నామినేషన్స్లో వెన్నుపోటు పుడిచాడంట. అట్టయితే నాకు డెమాన్ వెన్నుపోటు పుడిచినట్టు అక్కడేం అనిపించలేదు, ఎందుకంటే ఇమాన్యుయల్ కూడా ఒకసారి వెన్నుపోటు పుడిచాడు, చాలాసార్లు పుడిచాడు. ఆ తర్వాత రిస్ ఆ తర్వాత దివ్య రీతు నన్ను ఎక్కువసార్లు నామినేట్ చేసింది సార్, అందుకని రీతు ఎనిమి. ఆ తర్వాత బ్యాక్ స్టాపర్ వచ్చేసి తనూజ, ఆ లైట్ గేమ్లో తనూజ ఏదో బ్లాక్ స్టాప్ చేసిందంట, ఇప్పుడు ఇప్పుడు ఏదో తీసుకొస్తారు. సంజన ఇమ్ము ఇమ్ము కప్పు దగ్గరగా ఉన్నాడు సార్ సంజన ఇమాన్యుయల్ సార్. ఆ తర్వాత రీతు నన్ను త్రీ వీక్స్ నుంచి టార్గెట్ చేసి నామినేట్ చేస్తాను సార్ అంటే ఇది కరెక్టే మా, రీతు త్రీ వీక్స్ నుంచి టార్గెట్ చేసి నామినేట్ చేస్తానే ఉంది. సంజన గారి బ్యా ఫైవ్ స్టాంప్స్ వచ్చిన కాడి నుంచి మీ గేమ్ లేదు గేమ్ లేదు నామినేట్ చేస్తూనే ఉంది, అదే జరుగుతుంది. And Ritu and Kalyan and Tanuja Demon physical టాస్క్లో నాకు tough competitor sir is enemy. Back stopper Emmanuel, నిజంగా నామినేషన్స్లో నాకు ఇమాన్యుయల్ నచ్చలేదు, ఓకే నా సేఫ్ సేఫ్గా నామినేట్ చేశాడు తనూజని, సేఫ్ ప్లేయర్ అనిపించాడు. ఆ తర్వాత రీతు Kalyan నాకు ఎనిమి సార్, ఓన్లీ గేమ్స్లో Kalyan ఎనిమి అని ఇచ్చింది. బ్లా బ్యాక్ స్టాపర్ అయితే ఇమాన్యుయల్కి ఇచ్చింది. ఇక్కడ ఇమాన్యుయల్ గురించి ఏం మాట్లాడుకోవాలంటే ఇమాన్యుయల్ రీతుకు రీతు అడిగిందంట నాకు ఛాన్స్ ఇస్తావా అని. ఇక్కడే కదా ఇమాన్యుయల్ నేను బ్యాక్ స్టాపర్ సేఫ్ ప్లేయర్ అనేది, మరి నువ్వు రీతుకు ఛాన్స్ ఇస్తాను చివరిదాకా రీతుని తీసేయను అని చెప్పినప్పుడు మరి దివ్య దివ్య కత్తిద్దాం, దివ్య వెళ్ళి రీతుని తీసేద్దాం అంటాం, ఇది తప్పే కదా ఇమాన్యుయల్. అదే అడిగింది రీతు. రీతు ఇందులో నాకు ఎలాంటి తప్పు అనిపించలేదు, ఇమాన్యుయల్దే తప్పు అనిపించింది. నువ్వు ముందు ఆమెకి మాట ఇవ్వకూడదు, మాట ఇచ్చి తప్పితే దాన్ని కట్టపదారుడు వెనుపోడుదారుడు అనే అంటారు. ఇది నిజం మామ, ఇది సాటర్డే ఎపిసోడ్లో జరిగింది. నిజం చెప్పండి, ఆర్మీ పవన్ కళ్యాణ్కి అన్యాయం జరిగింది. సంజనా గారికి వన్ అవర్ క్లాస్ పెరగడం టూ మచ్ అనిపించింది. ఆ తర్వాత తనూజాకి ఓవర్గా నాగార్జున గారు ఓవర్గా మాట్లాడారు, అంత మించి ఏం లేదని నాకు అనిపించింది. ఈ వీక్లో ఈ సాటర్డే ఎపిసోడ్లో మీకు ఎవరు నచ్చారు వాళ్ళ పేరు లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి.